పాటలు తక్కువ పెట్టుకున్నాను సౌండ్.
సౌండ్ తక్కువ పెట్టు.
మనసు గోల ఎరువు అమ్మబడు.
ఏ స్వామి, తక్కువ పెట్ట, తక్కువ పెట్టు సౌండ్ స్వామి.
పెట్టమాను స్వామి, స్వామి ఏం గంట గంటలు పడుతుంది? అయ్యో ఎరు స్వామి, నువ్వు పో స్వామి, స్వామి దగ్గరికి. ఏం తెలియదు. కోలి litter for selling farmers. Please like చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. కోళ్ళ ఎరువు అమ్మబడును బెస్తరపల్లి.
హీరో మంగ పోకో పాల్తీ అదే మాత్రం వేస్తాడు.
నిన్న అలాగే
అదం లేదా?
నిన్న అది నేను పోస్తాను కదా, జారుకోలేదు నిన్న సరిపోయింది.
Comment please. ఎవరెవరు చూస్తున్నారు లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్కి.
మెల్లగా మెల్లగా
శివకుమార్ రూప హాయ్ స్వామి.
వాడు కలిపిస్తుంటారా?
ఇదే ఇదే నించుకో, ఇట్లా ఇట్లా నించుకో.
కాదు అయిందా? వాడు జుట్టు కట్టిండి చూసుకో, మారంపల్లి పిల్లడు జుట్టు కట్టిండు మామూలు కట్టినట్లు కట్టినాడు ఆడ. గిట్ట
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. Thank you so much live చూస్తున్నందుకు. కుమారా నీట్గా తీసుకోపో ఈ పక్కంతా.
ఇట్లా తీస్తాడు కదా.
Thank you so much like చేసినందుకు. నామకాలు కోలి లిట్టర్ ఫర్ సేలింగ్ బెస్తరపల్లి.
ముందర ఇంకా
ఆవదెన్ని రెండు రెండు లోడ్లు అయ్యింది కదా ఆ పొద్దు ఆ రోజు
లేకొద్దు
రెండు ట్రాక్టర్లు నింపారు కదా అవి ఇంకా ఉండే కదా.
యాడ రవ్వు అంటుంది అంతే.
నేను మమ్మల్ని అంత పోతుంది ప్రపంచంగా అయ్యేది కోడి నిలుస్తూ ఉండేది.
కోడిపియ
కోడి నిలుస్తూ ఉండేది.
అందరికీ తెలుసు, కోడిపియ మరి కోళ్ళు ఎరువు అయ్యింది అది.
పన్నెండు కాస మధ్య సెల్ఫ్ నిలుచుకుంటూ.
రామంజన్న స్వామి, మనకి బిజినెస్ జరుగుతూ ఉండేది యూట్యూబ్ నుంచే. యూట్యూబ్ చూసి మనకి ఆర్డర్లు వస్తూ ఉండేది. బక్కం అంటుంది స్వామి. ఇంకా శివకుమార్ మెసేజ్ చేసినాడు, మళ్ళా డిలీట్ చేసేసినాడు. ఓకే ఓకే అర్థమైంది. నన్ను నీ వాడను.
స్వామి ఎవరు భయం ఎవరు?
Thank you for watching my YouTube channel Srikanth B P L YouTube channel. Thank you for visit.
అమ్మా మీరా
Okay okay, అదేం కనపడేది లేదు ఎవరికి. అర్థమైంది సునీల్ స్వామి. ఓ సునీల్ స్వామి, అర్థమైంది అర్థమైంది.
స్వామి పేరు స్వామి
ఇక్కడ అనింది.
నేనేదా స్వామి? ఏదని స్వామి?
నువ్వు ఏదంటే అదే అర్థమైంది స్వామి. ఏంటి
అటు నుంచా
నేను అసలు ఏడు మాట
అది నుంచి అది నుంచి అది పోనే, అదంతా పోనే,
పోతా ఉందా?
అదే pure.
పచ్చిది ఏం
మెసేజ్ వస్తున్నావు స్వామి? ఫస్ట్ పచ్చి మాసం తీసుకోవాలి
ఈ పక్క పొరలేసింది కావాలంటే మా పక్క వేస్తాను. ఈ పక్క పొరలేసింది
Thank you for watching. Contact చేయండి. మా నంబర్ నైన్ ఫైవ్, మా WhatsApp number nine five seven three four one two six nine one.
అనుకుంటే
స్వామి.
మళ్ళీ చెప్తున్నాను, కోళ్ళ ఎరువు కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.
పొరలే దాని దానికి అర్థం
మా WhatsApp number nine five seven three four one two six nine one.
ఏమంటే మోసుకుంటాను నుంచే కానీ నేను మోస్తాను.
తొంభై ఐదు
లేకుంటే ఇవాళకి
డెబ్బై మూడు నలభై ఒకటి
లేకపోతే నిన్నే
ఇరవై ఆరు తొంభై ఒకటి.
రామ రాశారు రాయ
Please WhatsApp me.
ఏమవుతున్నారా
కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి.
మోసం మోస్తాడు అంతే అంతే ఎత్తే మోస్తాడు నాకున్నదే.
ఏ రాసమ్మ అక్కడ రప్పిస్తాను నిలబడుకుని. ఏ నువ్వే రాసమ్మ అక్కడ ఇస్తుంది.
ఆడేం చూడ, ఆడేం చూసాం.
గంప పట్టుకొని ఇట్లేసే కాదు.
ఏ జాగ్రత్త, కంట్లు తగులుతావు ఇక్కడ కరెక్ట్గా ఇట్లా.
వానికి ఎత్తప్ప ఎత్తు.
నూరు అని చెప్పు, నూరు అని చెప్పు, కొంచెం నూరు అని చెప్పు. అయిపోయి
కోళ్ళ ఎరువు కావాల్సిన వాళ్ళు సంప్రదించండి స్వామి. నా number nine five seven three four one two six nine one. Namakkal కోళ్ళ ఎరువు బెస్తరపల్లిలో అమ్మబడును. ఇంకేం చేస్తుంది మరి చెప్పుకూడదంటే
చెల్లిపల్లి నుంచి స్వామి తుక్కు నిక్కారుతున్న వచ్చిండే బెస్తరపల్లి వరకు కట్ల బాత పోయింది. అన్ని ఇప్పేసి డోర్లో నిలబెట్టిట్మే.
నిలబెడతారు స్వామి మీరు.
స్వామి అక్కడ పూజ చేస్తుండ్రు. అడుగు ఎదురుకున్నాడా ఎదురుకున్నాడా ఉత్తి బట్టలతో వేసుకొచ్చింది బెస్తరపల్లికి.
ఎలా?
కొంత ఎక్కువ అన్ని పీకేసేసిండే.
ఎత్తులే. ఎవరు చూసేవాళ్ళు కదా.
ఎవరు చూసేవాళ్ళు లేరని పీకేసిందా ఖాతాల.
ప్లీజ్ లైక్ చేయండి స్వామి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్కి.
బంగారం ఇస్తుంది లైక్ చేసేది. రోడ్డు నింపేదాన్ని అంత ప్రపంచంలో అంతా చూపిస్తారు. నువ్వు
కావాల్సిన వారు నా నంబర్కి సంపాదించండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. Nine five seven three four one two six nine one.
ప్రపంచ దేశాలకు చేస్తాడా?
ఓకే, ఇప్పుడు వరకు ఇప్పుడు మనకి ఎవరు నరేష్ అనే వాళ్ళు ఫైవ్ టన్స్ కావాలా? ఓకే. లావణ్య
ఎక్కడ సమ్ములు పోతారో
మనకి హండ్రెడ్ బ్యాగ్స్ కావాలి. ఓకే, పంపిస్తామండి. అడ్రస్ అడ్రస్ అని మెసేజ్ చేయండి.
వెళ్ళేస్తుంటే
మనకి మీరు నమ్మకంగా మనకి అడ్వాన్స్ పంపిస్తే కొద్దిగా హండ్రెడ్ పర్సెంట్ మేము పంపిస్తాం. నెంబర్ తీసుకునే వాళ్ళు చూడండి, నెంబర్ తీసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. Nine five seven three four one two six nine one
అరే
nine five seven three four one two six nine one please WhatsApp.
చేస్తాను సార్.
వచ్చింది లేదేమో సమాతకి
రాలే
వాళ్ళప్ప
అలా అర్థం అవుతుంది తలుపు తీసుకోండి.
వాళ్ళప్ప రాలేదా? ఎన్ని బెడ్లు ఇటు చేస్తే
ఐదు బిట్లు ఇస్తే ఆరో బిడ్డకేస్తుంది.
ఆ లాస్ట్లో రెండు కుప్పలు గడిపింటే దానికి వేస్తుందా? అదే పెట్టుకానా?
లేచి ఇట్లా అనుకో.
కామెంట్ చేయండి ఎవరు చూస్తున్నారనేది, ఎవరెవరు చూస్తున్నారు తెలియాలి కదా మనకి. ఇంకోసారి కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి అంటే వెళ్ళే వెళ్ళిపోతారే.
రా. అయ్యో
ప్లీజ్ కామెంట్ చేయండి.
పోయినా.
ఏమనలేదు వాళ్ళు, తక్కువ వేసుకొచ్చింది పోసాను.
ఎవరు రాలేదు అతకంటే
మళ్ళీ ఉన్నాడంటే
అలా తలకు తీస్తాను.
Please comment, please like చేయండి.
వానికి బాగా అవుతుంది అట్లయితే వ్యాపారము. ఈ
కోళ్ళ ఎరువు అమ్ముతున్నాము, కావాల్సిన వారు సంప్రదించండి. Nine five seven three four one two six nine one.
Dance ఉండేవాళ్ళు బతికిపోతుంటారు.
కింద పడదాం.
మూడు లోడ్లు లేదు మనం వేసుకొచ్చింది, మూడు లోడ్లు అయిపోయింది అది. అమ్మ అంటే ఒక అర్ధం లోడ్ లేదు ఇది. సెంట్లు దున్నించింది ఇప్పుడు ఓన్ నుంచి లేదు, ముప్పై నాలుగు సెంట్లు ఉంటుంది.
అట్లా సైడ్ అదురింది మీకు.
అది ఎవరు తెలిసిన ఎంచేపు ఐడియా ఊరికే కూకొని ఇంటి మీద ఊరికే కూర్చునే వాళ్ళు చూద్దాం పోసామైంది నించింది ఊరికే. ఊరు సెకండ్లో మీరు ఇంకా చూడలేదు, మేము వస్తూ ఉంటారమ్మా. అవుట్ స్టార్ట్ చేసి ఉంటాం. కామెంట్ చేయండి ప్లీజ్. వాట్సాప్ కూడా మళ్ళీ ఎవరు రాలే. Okay bye.